హాయ్ అండి. మరి నా చిన్నప్పుడు నేను చూసినవి కొన్ని విషయాలు ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. అంటే ఏంటంటే ఒక 50, 60 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే మేము చూస్తూ ఉండేవాళ్ళం 50, 55 ఏళ్ల క్రితం. ఇప్పుడు కూడా అట్లాంటివే కొన్ని జరుగుతూ ఉండటం ఉంటాయి. అవి అవి కూడాను ఏంటంటే ఆ మూఢనమ్మకాలు అనమాట. ఇవి మూఢనమ్మకాలను చూస్తుంటే పోనీ ఆ 50, 60 సంవత్సరాల క్రితం ఉన్న మూఢనమ్మకాలు ఇప్పుడు కూడా ఎందుకున్నాయి అంటే అవి మనకు అర్థం కాదు. ఎందుకు అంటే దాన్ని ఎవరు కూడాను ఇరాడికేట్ చేయటానికి, దాన్ని మొత్తం తీసేయటానికి ప్రయత్నించటం లేదనమాట ఎవరు కూడా. అంటే మీరు చేస్తున్నారంటే నా వల్ల కాదండి, నేను ఒక్కదాన్నే చేయలేను. నేను ఒక్కదాన్ని చేయలేను, నాతో చాలామంది సహకరిస్తే తప్ప ఈ మూఢనమ్మకాలు, ఈ జాడ్యాలు, ఈ రోగాలు వదలవు అనమాట. కాబట్టి ఏంటంటే నాకు చేతైనదేదో నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడతా. చిన్నప్పుడు మేము మా ఊరు పల్లెటూరు అల్లూరు నుంచి తెనాలి కానీ, లేకపోతే పొన్నూరు కానీ, లేకపోతే ఆ చుట్టుపక్కల బాపట్ల కానీ ఇట్లా వెళ్ళాలి అంటే మా తోటలో నుంచి బండి వచ్చేది, ఎడ్ల బండి వచ్చేది. దానిలో ఏదో గడ్డి బాగా వేసేసి దాని మీద ఒక దుప్పటేసి వేసేవాళ్ళు. చక్కగాను చాలా మెత్తగా ఉండాలని పరుపులాగా ఆ రోజున అవి పరుపులు అనమాట. సరే, మా అమ్మ ఏవో అవి ఇవి ఆ సూట్ కేసులు, ఈ సూట్ కేసులు కాదండి, ట్రంకు పెట్టెలు. ఆ ట్రంకు పెట్టెలు, మళ్ళీ ఇంకో ఏవో తినుబండారాలు ఇన్ని ఏవో అవన్నీ వేసుకెళ్ళిపోయేవాళ్ళం. తీరా ఏదో ఒక పిల్లి వచ్చేదనుకోండి, అమ్మమ్మమ్మమ్మ పిల్లి వచ్చిందే, పిల్లి వచ్చిందే, పిల్లి వచ్చిందే, అమ్మమ్మమ్మమ్మ అపశకునం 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 అని అనుకుంటూ ఉంటాం. మళ్ళీ అందరు వెళ్ళిపోయి పొలోమనుకుంటూ దొడ్డి వెనకాల పరిగెత్తి వెళ్ళిపోయి మళ్ళీ బావిలో నుంచి నీళ్లు తోడేసి మొత్తం బకెట్లతో నీళ్ళు కాళ్ళు చేతులు కడిగేసుకుని కృష్ణ కృష్ణ రామరామ కృష్ణ రామ కృష్ణ రామరామ అనుకుని మళ్ళీ కాసేపు ఆగిన తర్వాత అందరూ తలా ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి బయలుదేరేవాళ్ళం. తర్వాత ఇంకొకసారి అయితే ఏమవుతుందంటే పిల్లి గురించి చెప్పాను. తర్వాత ఆవిడెవరో పాపం ఏదో ఒక రకం ఒక భర్త లేని, భర్త చనిపోయిన ఒక విధవరాలు ఎక్కడో వెళ్తూ పాపం చెంగుని పమిటి చెంగుని ఇట్లా సవరించుకుంటూ ఆ తెల్లటి ముసుగుని ఇట్లా సవరించుకుంటూ ఎలాగంటే నేను చెప్తాను చూడండి పాపం, ఎందుకంటే నాకు గుర్తొస్తున్నది కానీ ఇది నేను ఇది పింక్ కలర్ అనుకోండి, అది తెలుపు రంగు అనమాట. తెల్ల రంగు ఇలా ఇలా వేసుకునేవాళ్ళండి ఆ తెల్ల రంగు. అందుకే బోడెమ్మలు అంటారు పాపం వాళ్ళని. ఇదిగో ఇలా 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 వేసుకునేవాళ్ళు. ఇది తెల్ల రంగు అయితే ఎట్టా ఉంటుంది, నేను తెల్ల రంగు వేసుకొని కానివ్వండి ఇట్లా చెప్తున్నాను అనమాట. పైగా ఇంకోటి లోపలేంటి, ఇప్పుడు నాకు ఇక్కడ జుట్టు ఉంది కానివ్వండి, వాళ్ళది బోడిగుండు అనమాట. ఇట్లా కనిపిస్తూ ఇట్లా వెళ్ళిపోతూ కనిపిస్తూ ఉండేదనమాట. ఉండండి ఒక్క నిమిషం ఆగండి. ఆవిడ కనిపిస్తే మళ్ళీ ఇదే మళ్ళీ ఇంటిల్లిపాది మళ్ళీ ఆ బండిలో ఎక్కిన వాళ్ళందరూ మళ్ళీ పరుగున పరుగులు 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 తీసుకుంటూ వెనకాలకి వెళ్ళిపోయి ఆ బావి దగ్గరికి వెళ్ళిపోయి బకెట్లు చిన్న చిన్న బకెట్లో నీళ్ళు ఇలా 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 తోడి తోడి మొత్తం కాళ్ళు చేతులు కడుక్కుని కృష్ణ కృష్ణ రామరామ కృష్ణ కృష్ణ అనుకుని మళ్ళీ ఇదే మళ్ళీ తంతు మొదలు చేసి మళ్ళీ తలా ఒక గ్లాసు నీళ్లు తాగేసేసి మళ్ళీ బయలుదేరేవాళ్ళం. బండి ఎక్కేవాళ్ళం. బండి ఎక్కడం అంటే అదే ఎడ్ల బండి ఎక్కేవాళ్ళం. బండి అంటే ఏదో కారు అనుకోకండి. అయితే తర్వాత ఏదో ఒక ఆయన పాపం ఏదో ఒక పిలక వేసుకుని పాపం ఏదో రామాచార్యులు కృష్ణాచార్యులు లేకపోతే సత్యనారాయణ అవధాని సత్యనారాయణ శాస్త్రి గారు ఎవరో ఒకళ్ళు ఎవరో అట్లా కనిపిస్తుంది. ఏమండి మీరు ఆ రోజున మీరు ఫలానా ఫలానా రోజున పూజారు అనుకోండి, లేకపోతే ఫలానా నరసింహస్వామికి మీరు పూజలు ఏదో పూజ పునస్కారం చేద్దాం అనుకున్నారు, ఏనోండి చేద్దాం అనుకుంటున్నారు, ఏది చేద్దాం చేద్దాం అనుకుంటే సహస్రనామార్చన చేస్తారా లేకపోతే ఇంకా ఏవో అవి ఇవి అని అట్లా మాట్లాడతాడు. అయితే మళ్ళీ అందరం దిగుతాం అన్నమాట. దిగిపోయే మళ్ళీ అదే మొత్తం గబగబగబా బావి దగ్గరికి వెళ్ళటము, నీళ్లు తోడుకోవటము, నీళ్లు తోడిన నీళ్ళతో ఆ కాళ్ళు కడుక్కోవటం, వేళ్ళు కడుక్కోవటం అంతా అయిపోతుంది. ఇవన్నీ కూడా పాపం ఎందుకంటే ఒకప్పుడు మరి అంటే వాళ్ళు వచ్చారని వాళ్ళు వచ్చారు మనకు ఎదురొచ్చారంటే వాళ్ళది మన పాపమా వాళ్ళ పాపమా అంటే ఎవరిది పాపం కాదు. ఎందుకంటే మనకి ఎవరైతే ఎదురొచ్చారో, పిల్లి వచ్చిందో లేకపోతే విధవరాలు వచ్చిందో లేకపోతే ఒంటి బ్రాహ్మడు వచ్చాడో, బ్రాహ్మడిట ఇద్దరు రావచ్చుటండి, కానీ ఒక్కడు రాకూడదుట. మరి అదేంటో మరి మనకు తెలియదు. ఆ ఒంటి బ్రాహ్మడు వాళ్ళల్లో పంచభూతాలు ఉంటాయి, మనలోనూ పంచభూతాలు ఉంటాయి. వాళ్ళల్లో రక్తం ఉంటుంది, మనలోనూ రక్తం ఉంటుంది. మరి వాళ్ళకి కూడా నొప్పి ఉంటుంది, మనకు కూడా నొప్పి ఉంటుంది. మరి అది మరి వాళ్ళకే అంటే మరి వాళ్ళు వచ్చారు, వచ్చినప్పుడు మనం మన ఎదురుగుండా నిలబడ్డే మనకి వాళ్ళు ఎదురుపడటం కాదు, వాళ్ళకు కూడా మనం ఎదురుగానే నిలబడ్డాం అంటే మనం ఏమన్నా పుణ్యమూర్తులమా? మనం ఏమన్నా ఓ గొప్ప పుంగవులం కాదు కదా. అయితే ఇట్లాగూ ఇలాగూ రకరకాలుగా అనమాట. పాపం విధవరాళ్ళనైతే ఆ టైంలో అయితే పాపం ఆ ఒంటిళ్ళకే పరిమితి చేసేవాళ్ళు. పాపం ఆ బోడిగుండేసుకుని ఆ తెల్లటి ముసుకేసుకుని పాపం పాపం ఎప్పుడో ఎప్పుడో బయటకు వచ్చేది, ఎప్పుడో స్నానం చేసేది, ఇంటిల్లి పాదికి స్నానాలు అన్నీ మొత్తం భోజనాలు వండి పెట్టేది. అట్లా వాడుకునేవాళ్ళు అనమాట. అట్లా విధవరాల్ని ఆఖరికి చెల్లెలైనా సరే, సొంత చెల్లెలైనా సరే ఆ యజమాని అట్లాగే వాడేవాడు అనమాట. ఎందుకంటే బయటికి రాకూడదు, బయటకు వస్తే ఇంకోటి ఏంటంటే పేరెంటాలకి పుణ్యకార్యాలకు కూడా వెళ్ళకూడదు, వెళ్తే అశుభం అని అట్లా గురించి చేశారన్నమాట. ఇదంతా కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇదంతా మొత్తం త్రాష్ అంట, మొత్తం కంప్లీట్గా అసలు నాన్ సెన్స్ అంట ఇవన్నీ కూడాను. హాయిగా మీరు వెళ్తుంటే పిల్లొచ్చిందనుకోండి, హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ హాయిగా చక్కగా దాని దోవన అది పోతుంది, మన దోవన మనం వెళ్ళాలి. మనం లేనిపోనివన్నీ ఒక అర్థం లేని అవసరం లేని ఆలోచనలన్నీ ఆలోచించుకుని అన్నీ మన బుర్రని తినిపించుకుంటూ ఆలోచనలతో మన బుర్రని పుచ్చిపోయేలాగా చేసుకుంటూ మళ్ళీ లేనిపోని అనుమానాలతో మనం వెళ్తూ ఉంటే ఆ అనుమానాలే మనకి పెనుభూతాల్లాగా అయిపోయి మన పనులు జరగవు. కాబట్టి ఏంటంటే దులపరించుకుని వెళ్ళిపోవాలి. ఇవాళ అమావాస్య, అమావాస్య వెళ్ళకూడదు అంటే వెళ్ళిపోవాలంతే. అమావాస్య లేదు, పౌర్ణమి లేదు. ప్రతిరోజులాగే ఆ రోజున కూడా అమావాస్య జరిగింది. అమావాస్య పౌర్ణమో ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తాడు, ప్రతిరోజు అస్తమిస్తాడు. ఆ రోజు కూడా ఉదయిస్తాడు, ఆ రోజు కూడా అస్తమిస్తాడు. అంతేగాని అమావాస్య అయితే ఏంటి, ఏకాదశి అయితే ఏంటి, ద్వాదశి అయితే ఏంటి. సో కాబట్టి ఏంటంటే ఇవి అన్నీ కూడాను ఇవి ఈ మూఢనమ్మకాలు కావచ్చు, లేకపోతే ఇవన్నీ కూడాను ఈ శకునాలు అపశకునాలు అనుకోవటం, ఇవన్నీ కూడాను ఇవి మనలో ఉన్న ఒక రకమైన జబ్బులు, మన ఆలోచనలలో జబ్బులు తప్ప ఇవన్నీ కూడాను ఎదటి వాళ్ళని కించపరిచేలాగా మనం ఎప్పుడు కూడా చేయకూడదు. ఒంటి బ్రాహ్మడు వస్తే ఏంటండి, తప్పు కదా. ఆ బ్రాహ్మడు ఏదో పాపం ఏదో మన ఇంటికి ఏదో మనకు అసలు లేకపోతే యాక్సిడెంటల్గా అనుకోకుండా ఎదురుపడ్డాడు, అది అతని తప్పు కాదు కదా, అది కాకతాళీయంగా అది జరిగింది, అనుకోకుండా జరిగిన పరిస్థితి. అతను కావాలని చెయ్యడు కదా, మన చెడగొట్టాడు కదా, మనం ఎక్కడికో పోతున్నాము కాబట్టి ఎదురు రావాలని. ఇవన్నీ కూడాను ఏ విధమైన శాంక్టిటీ లేదు, ఏ విధమైన వ్యాలిడిటీ లేదండి వీటికి, ఏ విధమైన ఒక సైంటిఫిక్ రీజన్ లేదు. ఇవన్నీ కూడాను ఆచమ్మ పోచమ్మ కబుర్లు లాంటివే అనమాట. పని ఊసిపోని వాళ్ళు ఇవన్నీ కూర్చుని అరుగుల మీద కూర్చుని పండితులు అని చెప్పుకుంటూ ఇవన్నీ ఎదట వాళ్ళకన్నీ కూడాను నూరిపోసి ఏదో ఎవడికొకటి చెప్తే వాడు మొత్తం ఊరంతా టామ్ టామ్ చేస్తాడనమాట. అట్లాగూ ఆ నోటికి ఆ నోట, ఈ నోట ఈ నోట వినికిడి వల్ల వచ్చినవి తప్ప ఇవన్నీ కూడాను శాస్త్రాల్లో ఎక్కడ కూడా ఉండదండి. ఏదో బల్లి శాస్త్రం అని కూడా అంటారు, కానీ ఆ బల్లి ఏమిటో ఆ శాస్త్రం ఏంటో, ఆ బల్లికి ఒక శాస్త్రం ఏంటో మరి మనకు తెలీదు. అంటే అది ఒక ప్రాణమే. మన పిల్లి బల్లి సంగతి వదిలేసేద్దాం, తర్వాత మాట్లాడుకుందాం. పిల్లి అది మనలాంటి ప్రాణమే. అది కూడా దానిలో కూడా పంచభూతాలు ఉన్నాయి, దానిలో కూడా జీవుడు ఉంటాడు. జీవుడు అంటే ఎవరు? ఆత్మ. ఆత్మ అంటే భగవంతుడే. మరి దానికి అది దానికి దాన్ని దానికి అది దాన్ని తక్కువ ఎందుకు చేయాలి? మనం ఏదో గొప్పవాళ్ళమని ఎందుకు చాలా కాలర్ ఎగరేసుకుని తిరగాలి? కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను నాన్ సెన్స్ అండి. ఇప్పుడు ఫారినర్స్ ఉన్నారు మొత్తం అమెరికా కానీ పెద్ద పెద్ద అడ్వాన్స్డ్ కంట్రీస్ వాళ్ళందరూ ఏమి ఇవన్నీ కూడాను ఏం ఫాలో అవుతున్నారని వాళ్ళు వెళ్ళే పనులన్నీ చక్కగా వెళ్తున్నారు, వస్తున్నారు, చేసుకుంటున్నారు, హాయిగా ఆనందంగా ఇంటికి వస్తున్నారు, తింటున్నారు, నిద్రపోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడాను ఈ మూఢనమ్మకాల జోలికి వెళ్ళకండి, ఇట్లాంటివన్నీ కూడాను. అట్లాగే తర్వాత ఇంకొక వీడియోలో మళ్ళీ మాట్లాడతాను. శనివారం నాడు ఉప్పు కొనుక్కోకూడదు, శనివారం నాడు నూనె కొనుక్కోకూడదు, పిండాకుడు కొనుక్కోకూడదు, బొంద కొనుక్కోకూడదు, బోలు అవన్నీ దరిద్రపు కబుర్లన్నీ అది ఇంకొక వీడియో చేస్తాను. కానీ ఏంటంటే ఇదిగో ఈ అపశకునాలు, ఈ బల్లి, ఈ పిల్లి శకునము, ఈ విధవరాలు శకునము, ఈ ఒంటి బ్రాహ్మడు, ఇవన్నీ కూడా పట్టించుకోకండి. హాయిగా ఒకసారి మీకు మీరు టెస్ట్ చేసుకోండి. ఒకసారి కాదు, ఒక 10 సార్లు, ఒక అరడజన్ సార్లు రిస్క్ తీసుకోండి. రిస్క్ తీసుకుని టెస్ట్ చేస్తే మీకు అర్థమైపోతుంది బ్రహ్మాండంగా. ఫస్ట్ టైం టెస్ట్లో ఏంటంటే వస్తారు ఎవరో ఎదురుపడతారు ఈ మూడింట్లో ఎవరో ఒకళ్ళు, అయినా ఏం పర్లేదు, నాకు నాకు నా భగవంతుడు ఉన్నాడు నాకు తోడుగా అని చెప్పి వెళ్ళిపోండి. ఏమవుతుందో చూడండి. ఆ రోజు అయితే మా బ్రహ్మాండం ఇంకా మీ మనసులో నుంచి తొలగిపోయిందని, లేకపోతే ఇంకొకసారి ఇంకోసారి అర్థమైపోతుంది మీకు. కాబట్టి మీరు కూడా మీకు మీరు టెస్ట్ చేసుకోండి. అంతేగాని మీరు అందరూ చెప్పింది గుడ్డిగా ఫాలో అయితే పోయేది సర్వనాశనం అయిపోయేది మనమే తప్ప, మనకి ఆ టైంలో మనం గనక చేరకపోతే, ప్రయాణం చేయకపోతే, టైంలో చేరకపోతే నష్టం అయ్యేది మనకే కానీ ఆ వచ్చిన ఎదురుగుండా వచ్చిన ఆ ముగ్గురికి కాదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.